రామాయణంలో కులపతి అన్నదానికి కులం అంటే ఫ్యామిలీ నేమ్ అని అన్నారు. యాక్చువల్గా ఇంగ్లీష్లో చదివినట్లున్నారు సారు. కులము అని అంటే ఫ్యామిలీ నేమ్ అనే ఇంగ్లీష్లో వస్తుంది. కానీ కులం అన్నదానికి దాన్ని ఏమంటారు, మన ధర్మశాస్త్రాలు ఏ అర్థాన్నిచ్చా అది చెప్పండి, ఇంగ్లీష్ డిక్షనరీ తీసుకురాకండి.
అర్థాన్ని ఇచ్చినాయో అవి చెప్పాలా.
మన ధర్మశాస్త్రం కులం అంటే ఏం చెప్పిందో అది చెప్పండి. కులం అంటే కులపతి అని అంటే చెప్పండి చెప్పండి.
కులపతి ఇంకొక దాని అడిషనల్ మీరు అనే దానికే సార్, ఆశ్రమాలు పెట్టి జ్ఞానబోధ చేసే అధికారము కేవలం బ్రాహ్మణ వర్గాలకే ఉంది.
కరెక్ట్, బ్రాహ్మణులకే ఉంది.
చదువుకునే అధికారం కూడా బ్రాహ్మణ వర్గాలకే ఉన్నది.
కరెక్ట్ కరెక్ట్,
మిగతా వర్ణాలకి లేదు కాబట్టి వాళ్ళకి ఆశ్రమం లేదు, కులపతి లేడు.
కులపతి లేడు. సో బ్రాహ్మణులకు లీడర్ ఎవరో, ఎవరైతే మహంతులు అని పిలుస్తారో వారినే కులపతి అంటారు. ఆ కులపతి అన్న పదం రామాయణంలో ఉంది అని అంటే కులాన్ని ఒప్పుకున్నట్లే రామాయణం, ఆయన కూడా ఒప్పుకుని తీరాలి. ఇంకో విషయం, క్రైస్తవ మతం కూడా క్రైస్తవులకు అన్యాయం. నేను ఈ విషయంలో భాస్కర్ రాజు గారికి దాని భుజానికి భుజం ఆయనతో పెట్టి నడుస్తాను, నేను రెడీ. క్రైస్తవ్యంలో క్రైస్తవులకు, క్రైస్తవేతరులకు ఎవరైతే అన్యాయం చేస్తున్నారో అలాంటి వారిని నేను వ్యతిరేకిస్తున్నాను. నూనె బాటలు అమ్మే వాళ్ళని వ్యతిరేకిస్తున్నాను, నూనె బాటలు అమ్మే వాళ్ళని వ్యతిరేకిస్తున్నాను, నీళ్ల బాటలు అమ్మే వాళ్ళని వ్యతిరేకిస్తున్నాను, చేపలు అమ్మే వాళ్ళని వ్యతిరేకిస్తున్నాను, కర్చీపులు అమ్మే వాళ్ళని వ్యతిరేకిస్తున్నాను.
ప్రవీణ్ గారు కూడా దీని విషయంలో పోరాడాలి. ప్రవీణ్ గారు కూడా దీని విషయంలో పోరాడాలి.
దయ్యము అది ఇది అని చెప్పి మభ్యపెట్టి ప్రజలను ఆధ్యాత్మికతకు దూరం చేసి డబ్బులు సంపాదించుకునే వాళ్ళని నేను వ్యతిరేకిస్తున్నాను. ఇదే మాట మీరు అనండి, మీ బాబాల గురించి అనండి, మొన్న కల్కి భగవాన్ పట్టుకున్నాడు అనండి, సిమ్ కార్డు బాబా గురించి అనండి, ఏమి ఇలాంటి వాళ్ళ గురించి అనండి. నేను అందరినీ అనడానికి రెడీ. ఇది నా నా నా.